పార్టీ స్థాపించుకొని
అది ఈనాడు.
ఓకే
ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల మన్ననలు పొంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారండి.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి జర్నలిజంలో ఏ విలువలు ఉన్నాయని పేపర్ పెట్టాడండి? కనీసం రాసిచ్చింది తెలుగులో రాసిస్తే చదవలేని ముఖ్యమంత్రి, అలాంటి వ్యక్తి పేపర్ నడుపుతున్నాడు. ఇంకా ఏం చెప్తాం మనం? దానికి విలువలు ఎక్కడున్నాయి?
రైట్.
మీరు ఇవి చెప్పుకోవటం తప్పితే ప్రజలకి సంక్షేమ ఫలాలు
కిరణ్ గారు
ఎందుకంటే బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన పోటీ కాదు.
2,55,000 కోట్ల రూపాయల సంక్షేమ పథకాన్ని కూడా డిబిటీ ద్వారా ప్రజలకు చేర్చినటువంటి ఘనత
చంద్రబాబు నాయుడు అనుభవం అంత లేదు జగన్మోహన్ రెడ్డి ఆస్తి. మా నాయకుడు, మా యువ నాయకుడు లోకేష్ని కానీ
జగన్మోహన్ రెడ్డి పబ్జి ఆడతాడు, జగన్మోహన్ రెడ్డి చూసి
కాదు, కిరణ్
లేదా
చదువుతాడు, జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తాడనేది ముఖ్యం కాదప్ప, కావాల్సింది ప్రజలకి సేవ చేసావా లేదా అన్నది.
గారు ఒక్క నిమిషం, చిన్నప్పరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి, దయచేసి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. రైట్. కిరణ్ గారు, మీరు ఇందాక చూసి మాత్రమే చదవగలిగే ముఖ్యమంత్రి పేపర్ నడుపుతున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు నాకు పేపర్లు లేవు, టీవీలు లేవు, నా మీద కావాలని దుష్ప్రచారం చేస్తారని చెప్పారు.
సార్ సొంత చెల్లి అడిగింది కదా సార్, సాక్షిలో నేను వాటా ఉంది అంటే ఎవరిని అడిగింది?
మళ్ళీ మీరు ఎట్లా చెప్తారు?
రాష్ట్ర ప్రజల్ని అడిగిందా, లేదా బ్రహ్మనాయుడు గారిని అడిగిందా, ప్రైమ్ నైన్ అడిగిందా? ఎవరిని అడిగింది? తన సొంత అన్నని అడిగింది.
తెలుగుదేశాన్ని అడిగిందా? తెలుగుదేశాన్ని అడిగిందా?
ఎవరిని అడిగింది?
ఆ తెలుగుదేశాన్ని అడిగిందా అంటున్నా.
తన అన్నని అడిగింది మీడియా ముఖంగా. ఏం మాట్లాడతాడండి వీళ్ళు?
చంద్రబాబు నాయుడుకి సార్ ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ, షర్మిల చెల్లెళ్ళు, TV9, sorry ABN,
వీళ్ళకి తెలిసింది ఒకటే, ఇలాంటి వాళ్ళని ఒక 200 మందిని సజ్జల భార్గవరెడ్డి మీడియాలోకి డిబేట్స్లోకి వదిలి లేని అసత్య ప్రచారాలను ప్రచారం చేయమని చెప్పటమే వాళ్ళ నైజం. ఇంకా అంతకన్నా ఏం చేస్తారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఒకటి సార్, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారితో ఎటువంటి సమవుజ్జి కాదు జగన్మోహన్ రెడ్డి.
అన్ని ఛానల్స్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఆ కౌగిలిలో, చంద్రబాబు నాయుడు కౌగిలిలో చిక్కుకున్నటువంటి ఎవ్వరు కూడా బయటికి రాలేరు.
కనీసం లోకేష్తో కూర్చోబెట్టి మీరు ప్రైమ్ 9 డిబేట్ పెట్టండి, లోకేష్తో ప్రైమ్ 9 డిబేట్ పెట్టండి.
స్క్రిప్ట్ ప్రకారం ఏది చదవాలో అదే చదువుతున్నారు ఆ చెల్లెళ్ళు కూడా.
జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఎవరు సత్తా ఏంటో తెలుసుకుందాం. లోకేష్ కూడా వద్దు అంటే పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెడదాం.
రైట్ రైట్. చిన్నప్పరెడ్డి గారు ఆగండి, కిరణ్ గారు సమయం లేదు. రైట్ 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 ఆగండి. చిన్నప్పరెడ్డి గారు, మొత్తానికి చూస్తే గతంలో షర్మిల గారు అది పాదయాత్ర ఏదైతే జరిగిందో అప్పుడు వారి కుటుంబ పెద్దలందరూ కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు 2.5 సంవత్సరాలు, షర్మిల గారికి 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఏమన్నా అనుకున్నారు? అసలు మీ పార్టీలో అంతర్గతంగా గతంలో ఆ చర్చ ఏమైనా వచ్చిందా?
Sir, YSR Congress party Jaganmohan Reddy గారు స్థాపించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట కోట్ల మంది ప్రయాణం చేశారు. ఆ కోట్ల మందిలో షర్మిల గారు కూడా ప్రయాణం చేసిన మాట వాస్తవం. షర్మిల గారు తను హైదరాబాద్ లో, తెలంగాణలో తను రాజకీయంగా సొంత పార్టీ పెట్టుకోవాలనుకుంది. తను సొంతంగా నా కాళ్ళ మీద నేను నిలబడతాను అనుకుంది, వెళ్ళింది, ప్రయత్నం చేసింది, బొక్కబాళ్ళ పడింది, చంద్రబాబు కౌగిల్లో చిక్కుంది, చంద్రబాబు ప్యాకేజీకి చిక్కున్నారు. చంద్రబాబు నాయుడు ధృతరాష్ట్ర కౌగిల్లో నుంచి ఎవ్వరు కూడా బయటపడేటటువంటి అవకాశమే లేదు. ఆ మాటలన్నీ కూడా ఈ రోజు వల్ల వేస్తున్నటువంటి పరిస్థితి, వాటన్నిటినే ఈ తెలుగుదేశం వీళ్ళు కూడా చదువుతా ఉన్న పరిస్థితి.
బ్రహ్మనాయుడు గారు చూశారు కదా సార్, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారో చూశారు కదా.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి చెల్లిని కూడా
Right right right
ప్రజల మన్ననలు పొంది పాదయాత్ర చేసి 3600 షర్మిల గారు పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేదండి.
ఏ విధంగా విమర్శిస్తున్నారో ఈ నాయకులు చూశారు కదా. వీళ్ళకి తల్లి, చెల్లి, చిన్నాన్న, తండ్రి అనే భేదాలు లేవండి వీళ్ళకి. వీళ్ళకి అసలు విలువలు లేవు, వీళ్ళకి కనీస విలువలు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి 3648 కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రజల మనసు గెలుచుకొని వాళ్ళకి కావాల్సిన హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
కనీసం జగన్మోహన్ రెడ్డి చెల్లెని కూడా కనీస గౌరవం ఇవ్వట్లేదు వీళ్ళు. చూశారు కదా ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు కౌగిల్లో చిక్కుందా షర్మిల?
మళ్ళీ కూడా 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి తీరుతారు.
ఏం మాట్లాడుతున్నారండి? ఒక జగన్మోహన్ రెడ్డి చెల్లి గురించి మాట్లాడే ఇదేనా?
ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కూడా చేసి 2,55,000 కోట్ల రూపాయలు
జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడేది ఇదేనా? అచ్చోసిన ఆంబోతుల్లాగా ఇలాంటి వాళ్ళు
రైట్.
ప్రజలకి అందరికి కూడా పథకాలను అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
మాట్లాడితే ఎలా బ్రహ్మనాయుడు గారు?
కాబట్టి 2024లో అంతకన్నా ఎక్కువ సీట్లతోటి మేము why not 175 అని 175 175 సీట్లు సాధిస్తామని చెప్పేసి తెలియపరుస్తాం.
ప్రతిపక్షాలేమో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని సోమరపోతులు చేస్తారంటే మీరేమో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెడుతున్నారు అంటున్నారు. జనాన్ని సోమరపోతులు చేస్తున్నారంటే ప్రతిపక్షాలు అంటేనే మీరేమో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెడుతున్నారు అంటున్నారు.
సార్ పేదోడు కాళ్ళ మీద వాళ్ళకి నిలబడటానికి తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ బీజేపీకి కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడటం ఇష్టం లేదు. పేదోడు ఎప్పుడు అంట్లు తోముకుంటానే ఉండాలి, పేదోడు ఎప్పుడు రోడ్లు ఊడుస్తానే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదోడు చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలి, ఇతర దేశం పోవాలి, వాడు బాగుపడాలి, కుటుంబం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటాడు.
మీకున్న ప్యాలెస్లు పేదవాళ్ళకి ఇవ్వండి సార్. మరి మీకున్న ప్యాలెస్లు పేదవాడికి ఇవ్వండి.
కాబట్టి పేదోడి పక్షాన జగన్మోహన్ రెడ్డి నిలబడతాడు. ఈ పేదల పట్ల నిలబడటం వాళ్ళకి నచ్చట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, పేదోడికి పెత్తందారికి జరగబోయే ఎలక్షన్ అని చెప్పేసి. పేదోడికి పెత్తందారికి జరగబోయే ఎలక్షన్ లో why not
Brahmanaidu గారు,
No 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 no.
175 అని 175 175 సీట్లు సాధించి
అభివృద్ధికి అవినీతికి మరికి
చిన్నపరెడ్డి గారు చాలా
తీరుతాం.
జరిగే యుద్ధం అది.
Right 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 right.
అవినీతికి అభివృద్ధికి, పేదోడికి పెత్తందాడి కాదండి.
Chinnappareddy గారు right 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 right.
Brahmanaidu గారు,
చీకటి వంశీదీప్, యా వంశీదీప్ గారు,
చిన్నపరెడ్డి గారు ఏదో మాట అన్నారండి, మళ్ళీ మళ్ళా మాట్లాడారు.
సమయం తక్కువగా ఉంది, వంశీ గారు కంక్లూజన్ ఇవ్వండి.
జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట వచ్చి ఆనిముత్యాన్ని మళ్ళీ మీ నోటి వెంట అన్నాను సార్. ఏంటండి పేదవాడికి పెట్టందారుడికి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళు, అదేనా మీరు చెప్పదలిచేది? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే విజయసాయి రెడ్డి గారు, లేకపోతే అయోధ్య రామిరెడ్డి గారు, లేకపోతే ఏమండి మన మీ దగ్గర రాష్ట్రాన్ని కబంధ హస్తాల్లో పెట్టుకొని పాలించేటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ పేదవాళ్ళు. మీరు చెప్పొచ్చే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు కాను పెత్తందారులకి జరిగే పోరాటం అని మీరు చెప్పుకొస్తున్నారండి. రాష్ట్రాన్ని దోచుకు తిన్నారండి. గనులు కాకుండా ఇసుక అవ్వచ్చు, వనరులు అవ్వచ్చు, మద్యం అవ్వచ్చు, ఏ రంగాన్ని వదిలిపెట్టారండి. చివరికి ప్రజలందరూ కూడా ఆడవాళ్ళ మహిళల పుస్తెలు కూడా తీసుకెళ్లి దోచుకొని తాకట్టు పెట్టుకొని లాక్కెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్లో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంత దారుణమైనటువంటి రాజకీయానికి పాల్పడుతూ ఉందండి. ఇంకొక మాట చెప్తున్నారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము మొదటి నుంచి అదే చెప్పుకొచ్చేవాళ్ళు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని అదే చెప్తున్నాం, షర్మిలమ్మ గారి గురించి కూడా మేము ఆ రోజు కూడా అదే చెప్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈయనే ఒప్పుకున్నారు ఈ రోజున, ఏమని చంద్రబాబు నాయుడు గారి ప్యాకేజ్ అదే ఈ రోజున ప్యాకేజ్ కమ్ముడు పోయిందని. అంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మీరు ఒప్పుకుంటున్నారు కదా, మీ రక్తం అదే అని చెప్పేసి ప్యాకేజీ మొదటి నుంచి మేము చెప్పేది అదే. వైఎస్ఆర్ సిపి అంటే వైఎస్ఆర్ కరప్షన్ పార్టీ, మీరు కరప్షన్ పార్టీ, మీది ప్యాకేజీ పార్టీ.
అవును అవును
రాష్ట్ర రాజకీయాలే కదా, దేశ రాజకీయాలు అతి పెద్ద ప్యాకేజీ ఎవరన్నా
చంద్రబాబు నాయుడు
వంశీ గారు,
ఉన్నారంటే అది
అస్త్రాలకి
వంశీ గారు, వంశీ
జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మరలా మరలా
ఎవరు కుటుంబ
దీప్తి గారు.
చెప్తున్నాం, కేవలం ప్యాకేజీ కోసం.
సభ్యులను కూడా చీల్చడానికి అతను సిద్ధహస్తుడు.
ఏ ప్యాకేజీ కోసం తెలుసండి? కేసుల నుండి బయటపడటం కోసం ఢిల్లీ వెళ్ళి మోడీ
అలాగే ఎన్టీఆర్ పార్టీని
రైట్.
గారి దగ్గర, కేసుల నుంచి బయటపడటం కోసం ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గర తైలాలు అవసరమైతే ఆ కాళ్ళు పట్టుకొని ఆయిల్ రాసుకుని మర్దనాలు చేసుకున్నటువంటి దారుణమైనటువంటి నీచమైనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు నుంచి 5 ఏళ్ల పాటు పాలించిందండి.
చీల్చేశాడు, ఎన్టీఆర్ కుటుంబాన్ని చీల్చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని చీల్చేశాడు, పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని కూడా చీల్చేశాడు. ఎవరినైనా చీల్చగలిగినటువంటి సమర్థుడు చంద్రబాబు నాయుడు. అందుకని చెప్పేసి నేను మాట్లాడానండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం కోసం కానీ, పోలవరం ప్రాజెక్టు కోసం కానీ, ప్రత్యేక హోదా కోసం కానీ, రాష్ట్రానికి కావాల్సిన నిధుల గురించి ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పోరాడింది లేదండి.
కంక్లూడ్ చేయండి వంశీ గారు, కంక్లూడ్ చేయండి.
కేవలం ఢిల్లీ వెళ్ళేది ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కేసులు అవ్వచ్చు, తన మీద వస్తున్నటువంటి సిబిఐ ఈడీ కేసుల నుండి రక్షణ పొంది అరెస్టుల నుంచి తిహార్ జైలు నుంచి బయటపడి చంచల్గూడ జైలు నుంచి లేకపోతే నాంపల్లి కోర్టుకు వెళ్లకుండా ఆ వెసులుబాటు కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు పాలన సాగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల గురించి, సంక్షేమం గురించి ఇక్కడ పట్టించుకున్న పాపం వల్ల సంక్షేమం అంటే చేశారులేండి, సంక్షేమం చేశారు అని చెప్పేసి మేము మళ్ళీ అంటున్నాం. అభివృద్ధి ఎక్కడ చేశారండి? సంక్షేమాన్ని ఏం చేశారండి? ప్రజలకు రావాల్సినటువంటి, మాకు రావాల్సినటువంటి నిధులు, రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీలు, మైనార్టీలు, బీసీ కార్పొరేషన్ నిధుల్ని ఎంతవరకు స్వాహా చేశారండి? ఎటు డైవర్ట్ చేశారండి? ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని 28,000 కోట్ల రూపాయల నిధుల్ని పక్కదారి మళ్లించి వాళ్ళ మీద మళ్ళా భిక్ష వేసినట్లు ఈ విధమైనటువంటి స్కీములు, నవరత్నాలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మాయ చేశారే. వీటన్నిటికి కూడా ఈ రోజున ప్రజలు ఎడ్యుకేట్ అయ్యారండి. ప్రజలు 2019 సంవత్సరంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి జైలు నుంచి వచ్చాడే, 16 నెలలు జైల్లో ఉన్నాడే, పాపం తండ్రి చనిపోయాడు అని చెప్పేసి మన దగ్గరికి వచ్చాడే, జైల్లో 16 నెలలు చెప్పకూడదు తిన్నాడే అనే ఉద్దేశంతో మన ప్రజలకు ఉన్నటువంటి ఒక సింపతి ఫ్యాక్టర్ ఉంటుంది చూసారా తెలుగు ప్రజలకి.
Right right.
దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారండి.
మీకు పరిటాల రవి గుండు గీసినా కానీ మీకు సిగ్గు రాలేదు.
ఇక జీవిత కాలంలో ఎప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగు ప్రజలు అవకాశం ఇచ్చే పరిస్థితి లేదండి.
మీరు ఏది పడితే అది మాట్లాడతారు. 2014 ముందు జైలు పోయి ఇచ్చినటువంటిది, తర్వాత ప్రజల దగ్గరకు వెళ్ళి పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితం మీద ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి.
రాష్ట్రం నుంచి 2019 2024 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని